అందరికీ నమస్కారం. Anjali Moturi యూట్యూబ్ ఛానల్ కి స్వాగతం. నా పేరు Anjali Moturi. ఈ రోజు ఆధ్యాత్మిక వీడియోలో భాగంగా మనము vedadri గ్రామానికి వచ్చేసాము. ఎంతో శక్తివంతమైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి స్వయంభుగా వెలిసిన పంచరూపాల గురించి ఈ రోజు తెలుసుకోబోతున్నాము. ఆ పంచరూపాలు ఏమిటంటే వీర నరసింహస్వామి, yogananda narasimha swami, jwala narasimha swami, salagrama narasimha swami, Lakshmi Narasimha Swamy. ఇలా 5 రూపాలలో భక్తులకు దర్శనమిస్తున్నారు. మరి లేట్ చేయకుండా ఈ వీడియోని స్టార్ట్ చేసేద్దాం. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేస్తే నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది.
Hello everyone, welcome back to our channel Anjali Moturi vlogs. So ఈరోజు అయితే మనము శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు స్వయంగా వెలిసిన vedadri గ్రామానికి అయితే వచ్చేసాము. ఇది ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లాలో ఉంది. అలాగే మనకి జగ్గయ్యపేట నుంచి మనకి 9 కిలోమీటర్ల దూరంలో ఉన్న vedadri గ్రామంలో అయితే ఉన్నాము. కృష్ణానది ఒడ్డున పంచరూపాలలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు వెలిసారు. మనకి అక్కడ చూడొచ్చు. అలాగే మనకి ఇక్కడ అయితే కనుక పూజలు అవి చేసుకోవడానికి వీలుండదని చెప్పేసి మనకి ఇటు పక్కగా మనకి టెంపుల్ అయితే కనుక ఏర్పాటు చేయడం, నిర్మించడం అనేది జరిగింది. ఇంకా ఏంటంటే ఇక్కడ ఎవరైతే మానసిక రుగ్మతలతో, అలాగే మెంటల్ ప్రెషర్స్, ఇంకా టెన్షన్స్, ఇంకా మనకి బ్లాక్ మ్యాజిక్స్ అవి ఇవి అంటూ ఉంటారు కదా, ఎవరైతే వాటితో కనుక బాధపడుతున్నారో వారు కనుక ఇక్కడికి వచ్చి ఒక 8 డేస్ వరకు ఉండి ఈ కృష్ణా నదిలో స్నానాలు ఆచరించి తర్వాత గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేసినట్లయితే కనుక వాటి నుంచి బయటపడతారని చెప్పేసి భక్తుల యొక్క విశ్వాసం అండి ఇక్కడ. అలాగే ఇప్పుడు మాట్లాడుకున్నట్లయితే కనుక ఇదంతా కృష్ణా నది, మీరు చూడొచ్చు. నల్గొండ జిల్లా నుంచి మనకి ప్రవహించబడుతున్న కృష్ణా నది ఇదంతా కూడాను. అక్కడ చూసుకున్నట్లయితే మనకి పడవలు ఇవన్నీ కూడా కనిపిస్తూ ఉంటున్నాయి, చూడొచ్చు. చాలా ఆహ్లాదకరమైన ప్రదేశం అన్నమాట ఇది. ఎంతో మంది భక్తులు ఎప్పుడూ కూడా దర్శించుకుంటూ ఉంటారు. అలాగే మనకి ఆంధ్రప్రదేశ్లోనే ఇది ఎంతో ప్రసిద్ధి చెందిన దేవాలయంగా పరిగణించబడుతుంది. ఎప్పటి నుంచో ఉన్న పురాతనమైన దేవాలయం అని చెప్పుకోవచ్చు. అలాగే ఇప్పుడు మనం ఈ క్షేత్ర విశిష్టత గురించి ఇంకా మరెన్నో విషయాలు అనేది మనం దర్శించుకుంటూ మాట్లాడుకుందాం. నాతో పాటు వచ్చేసేయండి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కృష్ణా జిల్లాలో జగ్గయ్యపేటకు 9 కిలోమీటర్ల దూరంలో vedadri అనే గ్రామం ఉంది. vedadri పక్కనే ఆనుకొని ఉన్న కృష్ణానది ఒడ్డున పంచరూపాలలో వెలిసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం మన ఆంధ్రప్రదేశ్లోని ఎంతో ప్రసిద్ధి చెందింది.
సో ఇప్పుడైతే మనము vedhadri నరసింహస్వామి వారి టెంపుల్కి అయితే వచ్చేసామండి. ఒకసారి మీకు లోపలికి వెళ్ళేసి నేను మొత్తం గుడి ప్రాంగణం మొత్తం కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను. నాతో పాటు వచ్చేసేయండి. మనకి చూసుకున్నట్లయితే మెయిన్ ద్వారం అండి, మెయిన్ ఎంట్రీ ఇటే అనమాట. మనకి ఇటు నుంచి అక్కడ కాలు కడుక్కునే ప్రదేశం అనమాట. అలాగే మనకి అక్కడ గోశాల అనేది ఉంది. గోశాలకి ఆపోజిట్లో మనకి టెంపుల్ అయితే ఉందండి. నేనైతే లోపలికి వెళ్తున్నాను, నాతో పాటు వచ్చేసేయండి.
సో ఇప్పుడైతే మనం లోపలికైతే వచ్చేసామండి. నేను మొత్తం కూడా మీకు టెంపుల్ గురించి, అలాగే మొత్తం ఇక్కడ ఈ స్థల పురాణం గురించి, ఈ టెంపుల్ గురించి కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఇస్తాను. మొత్తం టెంపుల్ అనేది చూపిస్తూ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నాతో పాటు వచ్చేసాను. ఇదే మెయిన్ గర్భగుడి దేవాలయం అండి. అలాగే మనకి క్షేత్రపాలకులు శివాలయం కూడా ఇక్కడ, శివుడి వారి ఆలయం కూడా ఇక్కడే ఉందన్నమాట. చూడొచ్చు, మనకి ఇటువైపుగా ఉంటుంది. సో గుడి చుట్టూ కూడా మనకి ప్రదక్షిణాలు చేసి స్వామివారిని దర్శించుకుంటే చాలా మంచి జరుగుతుంది అని చెప్పేసి ఇక్కడ భక్తుల యొక్క నమ్మకం. అంతేకాకుండా పక్కనే ఉన్న కృష్ణానదిలో స్నానం ఆచరించి గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేసి స్వామివారిని కనుక దర్శించుకున్నట్లయితే కనుక ఎంతో పుణ్యం. అలాగే ఇంకా ఇక్కడ ఏదైతే శత్రు బాధలు, మెంటల్ డిప్రెషన్స్ అలాంటివి ఏమన్నా ఉన్నా సరే ఇక్కడికి వచ్చి దర్శించుకుంటే చాలా ప్రశాంతత కలుగుతుందని చెప్పేసి భక్తుల యొక్క నమ్మకం. అలాగే ముందు మనం వచ్చేసి క్షేత్రపాలకులు శివాలయంలో దర్శనం చేసుకున్న తర్వాత అలాగే మనకి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయానికి వెళ్ళి దర్శించుకోవాలి. అప్పుడే పూర్ణ ఫలితం అనేది దక్కుతుందండి. అలాగే ఇప్పుడు మనం కంప్లీట్గా టెంపుల్ మొత్తం తిరిగేసి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, నాతో పాటు వచ్చేసేయండి.
బలత్కరాలజిహ్విక గధత్కఠోరధంసిక ప్రధీప్రదిక్వధిక్కత ప్రచండవాద్వికీలక నట సహస్ర శత సహస్ర కోటి కోటి కేసర.
బ్రహ్మాండ పురాణం ప్రకారం పూర్వం సోమకాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మదేవుడి దగ్గర నుండి వేదాలను దొంగలించి వాటిని సముద్ర గర్భంలో దాచేశాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు మత్స్యావతారం ఎత్తి సోమకాసురుడిని సంహరించి వేదాలను రక్షించాడు. వేదాలు పురుష రూపం ధరించి తమని తరింపచేయమని ప్రార్థించగా వారి ప్రార్థన విన్న శ్రీ మహావిష్ణువు రాబోయే కాలంలో తాను నరసింహావతారంలో హిరణ్యకశిపుణ్ణి సంహరించిన అనంతరం ఆ కోరిక తీరుతుందని స్వామి చెప్తాడు. తనని అభిషేకించాలని కృష్ణవేణి కూడా ఆరాటపడుతుందని, అందువలన తాను వచ్చేంత వరకు ఆ నదిలో సాలగ్రామ శిలలుగా ఉండమంటూ అనుగ్రహించాడు. అప్పుడు బ్రహ్మదేవుడు వచ్చి సత్యలోకంలో సాలగ్రామ narasimha రూపంతో వేంచేసిన తమని అనుగ్రహించమని కోరగా స్వామి సత్యలోకానికి వెళ్ళాడు. బ్రహ్మదేవుడి పూజ పూర్తి కాకముందే స్వామి ఉగ్రం తట్టుకోలేక సత్యలోకము సెగలు కక్కింది. అప్పుడు బ్రహ్మదేవుడు నరసింహస్వామిని తిరిగి కృష్ణానదిలో ప్రతిష్ఠించాడు. అప్పటి నుండి కృష్ణవేణి నదీ జలం స్వామిని అభిషేకిస్తూ ఉన్నది. ఇప్పుడు కూడా కృష్ణానదిలో కనిపిస్తున్న పెద్ద రాయి శాలిగ్రామ నరసింహమూర్తి స్వరూపంగా భావిస్తారు. ఈ విధంగా హిరణ్యకశిపుణ్ణి సంహరించిన అనంతరం స్వామి ఇక్కడే 5 అంశాలతో ఆవిర్భవించాడు. గుడిలో ప్రదక్షిణ చేసేటప్పుడు బోర్డు మీద ఈ రెండు ప్రశ్నలు చూశాను. గుడిలో ఎందుకు ప్రదక్షిణాలు చేస్తారు? దేవుని వద్ద కొబ్బరికాయలను ఎందుకు కొడతారు? ఈ రెండు ప్రశ్నలకు మీకు ముందే సమాధానం తెలుసో లేదో నాకు కమెంట్లో చెప్పండి. ఇప్పుడైతే మనం సమాధానాలు చూసేద్దాం. ప్రదక్షిణంలో ప్రా అనే అక్షరము పాపాలకి నాశనము, దా అనగా కోరికలు తీర్చునని, క్ష అన్న అక్షరము మరుజన్మలో మంచి జన్మ ఇవ్వమని, నా అనగా అజ్ఞానము పారద్రోలి ఆత్మజ్ఞానము ఇవ్వమని అర్థం. గుడిలో భగవంతుడి చుట్టూ తిరిగే ప్రదక్షిణలో ఇంత అర్థం ఉంది.
పూర్వం ఆదిలో వినాయకుడు పార్వతీ పరమేశ్వరుల చుట్టూ తిరిగి విశ్వానికి ప్రదక్షిణ చేసిన ఫలం పొందాడు. కాగా భగవంతుని చుట్టూ చేసే ప్రదక్షిణ విశ్వ ప్రదక్షిణం అవుతుంది, ఆత్మ ప్రదక్షిణం అవుతుంది. భగవంతుడా, నేను అన్ని వైపులా నుంచి నిన్నే అనుసరిస్తూ ధ్యానిస్తున్నానని అర్థం. ఇక రెండో ప్రశ్నకి సమాధానం. దేవుని వద్ద కొబ్బరికాయలను కొట్టేది ఎందుకు? సర్వదేవతలను పూజించే సమయాల్లోనూ, యజ్ఞ హోమాదుల్లోనూ, కొన్ని శుభకార్యాల్లోనూ కొబ్బరికాయను కొట్టడం తప్పనిసరి కదా. కొబ్బరికాయ పైనున్న పెంకు మన అహంకారానికి ప్రతీక. ఎప్పుడైతే కొబ్బరికాయను స్వామి ముందు కొడతామో మనం మన అహంకారాన్ని వీడనాడుతున్నామని, లోపల ఉన్న తెల్లని కొబ్బరిలా మన మనసును సంపూర్ణంగా స్వామి ముందు పరిచామని, తద్వారా నిర్మలమైన కొబ్బరి నీరులా తమ జీవితాలను ఉంచమని అర్థం. ఇందులో పరమార్థం ఏంటంటే, సృష్టి మొత్తంలో నీరున్న కాయ కొబ్బరికాయ, అంటే మన మానవ శరీరం లాంటిది. బొండం పైనున్న చర్మం మన చర్మం, పీచు మనలోని మాంసం, పెంకు ఎముక కొబ్బరి ధాతువు, అందులోని కొబ్బరి నీరు మన ప్రాణాధారం. కాయ పైనున్న మూడు కళ్ళు ఈడ పింగళ సుగుమ్మలనే నాడులు. ఈ ప్రదేశం యొక్క ప్రాముఖ్యత ఏమిటంటే, దెయ్యాలు, చేతబడి మొదలైన మానసిక శారీరక జబ్బులు ఉన్నవారు ఇక్కడ కొన్నాళ్ళు ఉండి కృష్ణవేణి నదిలో స్నానం చేసి ఆలయం చుట్టూ ప్రదక్షిణాలు చేస్తే అవన్నీ పోతాయని, మనసుకు ప్రశాంతత చేకూరుతుందని భక్తుల నమ్మకం. ప్రతి సంవత్సరం వైశాఖ శుద్ధ ఏకాదశి రోజు నుంచి 8 రోజుల పాటు కళ్యాణోత్సవం వైభవంగా జరుపుతారు. yogananda narasimha swami వారి మూల రూపము ఈ ప్రపంచంలో ఎక్కడా లేనంత సుందరంగా ఉంటుంది. విశ్వేశ్వరుడు క్షేత్రపాలకుడిగా వ్యవహరించే ఈ క్షేత్రాన్ని దర్శించడం వలన సకల పుణ్య ఫలాలు ప్రాప్తిస్తాయని భక్తుల విశ్వాసం. విశేషమైనటువంటి పర్వదినాల్లో భారీ సంఖ్యలో భక్తులు తరలివస్తుంటారు. త్రేతాయుగంలో ప్రహ్లాదుని రక్షించడానికి, హిరణ్యకశిపుని సంహరించడానికి శ్రీ నరసింహావతారం ఎత్తిన శ్రీ మహావిష్ణువు హిరణ్యకశిపుని సంహారానంతరం వేదమూర్తులకు వరమిచ్చిన విధంగా జ్వాల నరసింహమూర్తిగా ఆ పర్వత శిఖరంపై వెలిశాడు. జానపద కథల ప్రకారం వేదవ్యాస మహర్షి, ఋష్యశృంగ మహర్షి మరియు ఇతర ఋషులు vedhadri కొండ దగ్గర తపస్సు చేయడానికి అనువైన ప్రదేశం కోసం వెతుకుతున్నప్పుడు వారు ఒక చోట వేద మంత్రాల ధ్వనులను విన్నారు మరియు అక్కడ గుహలో ఉన్న స్వయంభు విగ్రహాన్ని కనుగొన్నారు. నరసింహస్వామి అనుగ్రహంతో ఇక్కడ తపస్సు చేసి మోక్షం పొందారు. గర్భగుడిలో మనం దర్శించే స్వామి ఈయనే.
సో ఫ్రెండ్స్, మనమైతే కింద శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం అయితే కనుక దర్శించుకున్నాం కదా. అలాగే ఇక్కడ శ్రీ జ్వాలా నరసింహస్వామి వారు స్వయంభుగా వెలిసారనమాట ఈ కొండపైన. ఈ కొండ నుంచి కనుక మనం కిందకు చూసుకున్నట్లయితే కనుక నల్గొండ జిల్లా నుంచి ప్రవహిస్తున్న కృష్ణానది క్లియర్గా చాలా ప్రశాంతమైన వాతావరణం, ఎటు చూసుకున్న పచ్చని చెట్లు, చాలా చూడ చక్కగా ఉన్న ప్రదేశాలన్నీ కూడా మనం ఇక్కడ నుంచి వీక్షించవచ్చు. చాలా బాగుంది వ్యూ అయితే కనుక. పిక్నిక్ స్పాట్స్ కానీ లేదు అనుకుంటే మీరు అలాగే దర్శించుకోవాలి అన్నా సరే, అలాగే ఫ్యామిలీతో రావాలన్నా సరే చాలా బాగుంటుంది వ్యూ అయితే కనుక. కింద వచ్చేసి మనకి యోగానంద లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయము. ఇప్పుడు మనం పైకి వచ్చేసామన్నమాట. ఇక్కడ స్వయంభుగా వెలిసారు. సో మనం ఇదంతా కూడా మీరు ఒకసారి చూడొచ్చు, ఎంత చూడచక్క ప్రదేశం అంటే. ఇవన్నీ వీక్షించుకుంటూ మనం పైకి వెళ్ళి ఒకసారి స్వయంభుగా వెలిసిన శ్రీ జ్వాలా నరసింహస్వామి వారిని దర్శించుకుందాం. నాతో పాటు వచ్చేయండి. ఇది ఇప్పుడైతే మనకి మెట్ల మార్గం అండి. ఈ మెట్ల గుండా వెళ్ళేసి మనము శ్రీ స్వయంభుగా వెలిసిన జ్వాలా నరసింహస్వామి వారిని దర్శించుకుందాము. నాతో పాటు వచ్చేసేయండి. ఇక్కడ నుండి నేను క్యాప్చర్ చేసి మీకు ప్రతి ఒక్క మొత్తం కూడా మీకు చూపిస్తాను ఈ మెట్ల మార్గం.
స్వామివారు అలా వెలిసారు. జ్వాలా Lakshmi Narasimha Swamy. మనం అంతగా చెప్పలేము, నువ్వు బాగా చెప్పు, చాలా బాగుంది నవ్వు, నీ నవ్వు చెప్పుడు బాగా కుదిరిందా.
అయ్యో బాగా చెప్పానా?
చెట్టు చెట్టు పట్టుక తల్లి, చెట్టు సంతానం కలిగే చెట్టు మనం
సమి చెట్టు అండి.
సంతానం కలుగుద్ది.
ఈ ఎవరికైతే సంతాన ఫలితం ఎవరికైతే లేకుండా బాధపడుతున్నారో వారు వచ్చి కనుక ఇక్కడ కనుక మొక్కుకుని ఈ చెట్టు కనుక ముడుపు కట్టినట్లయితే కనుక తప్పకుండా సంతానం కలుగుతుందండి. ఈ చెట్టుకు వచ్చి మొక్కుకోవచ్చు. మీరు మళ్ళీ వచ్చి కూడా తిరిగి కృతజ్ఞతలు అనేది చెప్పుకోవచ్చు స్వామి వారికి.
బాగుంది, నువ్వు చెప్పటం కుదిరింది, నీకు మాకు కుదరదు.
అవునా? Thank you.
చాలా అసలు ఎంత అందంగా చెప్పావు చూడు, చాలా.
అవునా? బాయ్ ఆంటీ అందరికి బాయ్.
తల్లి బాయ్ తల్లి, చక్కగా అందరు మంచిగా మళ్ళీ మాకు చూపించండి.
అలాగే
యోగానంద లక్ష్మీ నరసింహునికి అభిముఖంగా కృష్ణానదిలో సాలగ్రామ నరసింహులను ప్రతిష్ఠించెను. ఇక్కడకు 4 కిలోమీటర్ల దూరమున గరుడాద్రి యందు వీర నరసింహుడు అవతరించుటచే ఈ ప్రాంతము పంచ నారసింహులచే ప్రసిద్ధిగాంచినది. అందుచేత ఈ క్షేత్రాన్ని పంచనారసింహక్షేత్రం అంటారు.
అయితే వచ్చేసామండి. ఇక్కడ Lakshmi Narasimha Swamy వారికి 5 రూపాయలు ఉన్నాయి. మనం ముందుగా వచ్చేసి కృష్ణానది తీరంలో ఒక స్వామిని అయితే దర్శించుకున్నాము. అలాగే మనకి మెయిన్ ఆలయంలో వచ్చేసి ఇద్దరు స్వాములు, అంటే కింద ఒక స్వామి అలాగే పైన ఒక స్వామిని మనకి దర్శనమిస్తూ ఉంటారు. అక్కడికి 3 కాగా, అలాగే మనం పైన వచ్చేసి జ్వాలా నరసింహస్వామి, స్వయంగా వెలిసిన జ్వాలా నరసింహస్వామిని దర్శించుకున్నాం కదా, అక్కడికి 4 కాగా, ఇక్కడ ఆఖరిది ఐదో రూపంలో గరుడాచలంలో మనం చాలా వైభవంగా ఇక్కడైతే కనుక మనకి ఇక్కడ వెలిసారనమాట స్వామివారు. ఇది ఆఖరిది అనమాట. మనకి గరుడాచలంకి అయితే మనం వచ్చేసాము. సో నాతో పాటు వచ్చేసేయండి, పంచరూపాల్లో ఉన్న లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకుందాం.
ఎర్రాప్రగడ నారాయణ తీర్థులు కూడా ఈ క్షేత్రాన్ని దర్శించినట్టు తెలుస్తోంది. కలియుగ ప్రవేశానంతరం కొందరు ఋషులు కలియుగంలో మానవులు తరించే మార్గం తెలుసుకోవటానికి వ్యాస మహర్షి దగ్గరికి వెళ్లారు. ఆయన వీరి రాకలో ఆంతర్యం గ్రహించి కలియుగంలో మానవులు భగవంతుణ్ణి స్మరించినంత మాత్రాన ఆ పరమాత్మ కటాక్షించి వారి కోరికలు తీర్చగలడని తెలిపారు. ఆ విధంగా నరసింహస్వామి పంచరూపాలు విలసిల్లటమే కాక ఋషులు చేసిన తపస్సు వల్ల కూడా ఈ స్థలం అత్యంత ప్రభావితమైనది. పంచ నరసింహమూర్తులు ఉన్న ఏకైక ప్రదేశం vedadri. ఇక్కడ పంచనరసింహ ప్రతిమలు ఉన్నాయి. శ్రీ నరసింహస్వామి ఇక్కడ పంచరూపాలలో ప్రకాశించే ప్రదేశాలు అవి. వీర, యోగ, జ్వాల, సాలగ్రామ, లక్ష్మీ నరసింహస్వామి. vedadri కి 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న గరుడాద్రిపై వీర నరసింహస్వామిగా, వనదేవతల అభ్యర్థన మేరకు యోగానంద నరసింహస్వామిగా, వేద పర్వత శిఖరంపై జ్వాలా నరసింహస్వామిగా, కృష్ణానది గర్భంలో సాలగ్రామ రూపంగా, లోక కళ్యాణార్థం స్వామి పీఠముపైనే లక్ష్మీ నరసింహస్వామిగా భక్తులకు దర్శనమిస్తున్నారు. vedadri లో స్వామి దేవేరుల చెంచులక్ష్మి, రాజ్యలక్ష్మి అమ్మవార్లు కూడా కొలువై ఉన్నారు. వీరికి గర్భగుడి పక్కనే ప్రత్యేక ఉపాలయాలు ఉన్నాయి. క్షేత్రపాలకుడు విశ్వేశ్వర స్వామికి మరియు నవగ్రహాలకు కూడా ఉపాలయాలు ఉన్నాయి.
గంభీర సింహగ్రావ క్షేత్రావాస జయసింహ దైత్యాంత విద్యుద్ఘాత వీక్షారూక్ష narasimha విస్తృత విస్ఫుట కర్కశ చాలిత దీర్ఘహస్త.
ఇప్పుడు మనం పంచరూపాల్లో ఉన్న లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకున్నాం కదా, అంటే ఇప్పుడు మనం ఐదో రూపంగా వెలిసిన గరుడాచలంలో ఉన్న స్వామివారిని అయితే దర్శించుకోవడానికి అయితే వచ్చేసాము. ఒకసారి నాతో పాటు వచ్చేసేయండి. ఇక్కడ చూసినట్లయితే మనకు తెలుస్తుంది స్వామివారు గుహలో వెలిసారనమాట. ఇక్కడ చూడొచ్చు మొత్తం కూడాను ఈ గుహ అనేది మనకి కనిపిస్తూ ఉంటుంది, రాతి రూపంలో ఉన్న గుహ చూడండి.
ఇక్కడ చూడొచ్చు మీరు స్వామివారి రూపం అనేది. అటు ఇటు ఇలా గుహలు అయితే ఉంటాయన్నమాట. ఆ గుహలకి మధ్యలో స్వామివారు ఇలా వెలిసారు అని చెప్పేసి భక్తుల నమ్మకం అండి.
దైత్యాంత విద్యుద్ఘాత వీక్షారూక్ష narasimha విస్తృత విస్ఫుట కర్కశ చాలిత దీర్ఘహస్త విశ్వహిత శక్తియుత శంఖధర చక్రధర
సో మనకి గృహ అయితే కనిపిస్తుంది కదండి, పక్కనే స్టెప్స్, అటు ఇటు వచ్చేసి మనకి కొండలు అనమాట. అటు ఇటు కొండల మధ్యలో వచ్చేసి స్వామివారు వెళ్ళడం జరిగింది.
శశ్వత్శాంతి సంస్థాపనార్థక భౌగధ్వాంత విధ్వంసకారక మృత్యుంజయ విజయ narasimha.
మీరు చూడొచ్చు, దర్శించుకోండి. నేనైతే కనుక స్క్రీన్ని బ్లాక్ చేశాను, మీకు బ్యాక్గ్రౌండ్ మొత్తం కూడా కనిపించడానికి విజువలైజేషన్ మొత్తం కూడాను. చూడండి, వెనక అయితే కనుక మనకి గరుడ పక్షి రూపంలో ఉన్న అవతారం అనేది కనిపిస్తూ ఉంది కదా. అలాగే కూడా కొండ భాగం అండి, ఇది గరుడాచలం అంటారు ఈ కొండని. ఈ గరుడాచలం మీద స్వామివారు వెలిసారనమాట స్వయంభుగా. ఇక్కడ చూసుకోవచ్చు మనకి ఐదో రూపం, పంచరూపాల్లో ఒక రూపమైన ఆఖరి రూపం యొక్క గరుడాచలంలో వెలిసిన స్వామివారి దగ్గరికి అయితే మనం వచ్చి దర్శించుకున్నాం కదా. ఒకసారి మీకు కొండ యొక్క పైభాగం మొత్తం కూడా మీకు విజువల్స్ అనేవి చూపిస్తాను, చూసేయండి నాతో పాటు. ఇక్కడ మనకి స్వామివారు లోపల కొండ అంటే రెండు కొండలు అటు ఇటు ఉంటాయండి, మధ్యలో వచ్చేసి స్వామివారు వెళ్ళడం జరిగిందనమాట. ఇక్కడ చూడండి మొత్తం కూడా కొండ భాగం ఇదంతా చూస్తున్నారు, కనిపిస్తుంది కదా మనకి, ఇదంతా కూడా కొండ భాగం అండి. ఈ కొండ మీద కూడా మనకి నామాలు అనేవి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఇదంతా కూడా మనకి చూడండి ఒక లోయ టైప్లో ఉంటుందన్నమాట, కనిపిస్తుంది కదా. సో ఇదండి, చూసారు కదా.
ఇది పంచనారసింహక్షేత్రం గురించి విశేషాలు. నాకు తెలిసి వీడియోలో మొత్తం అన్నీ కూడా క్లుప్తంగా వివరించాను. ఇంకా వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. దయచేసి వీడియో ఎలా ఉందో కమెంట్ చేయండి.
సో I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేస్తే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయడం ద్వారా మేము ఎప్పుడు ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. Thank you so much for watching.